చూడండి, యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి చాలా మంది వెతుక్కుంటూ వచ్చారు. వాళ్ళందరూ సామాన్యులు కాదు, అధికారులు. పోయిన సండే మనం చూసాం కదా, ధనవంతుడైన యవ్వన అధికారి యేసు ప్రభు ముందుకు వచ్చి మోకాళ్ళు వేశాడు. శతాధిపతి మోకాళ్ళు వేశాడు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి. గొప్ప గొప్ప అధికారులు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు, సమాజంలో గౌరవ మర్యాదలు కలిగిన వాళ్ళు, ప్రజల చేత గణపరచబడుతున్న వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభు ముందు మోకాళ్ళు వేశారు. అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క బోధలు, ఆయన మాటలు, ఆయన చేస్తున్నటువంటి క్రియలు అవి ప్రత్యేకమైనవి. ఇప్పటి వరకు అప్పటి వరకు ఎవరు వినని సందేశాలు, ఎవరు వినని మాటలు, ఏ ప్రవక్త నోటి గుండా కానీ, ఏ నీతిమంతుడు నోటి గుండా కానీ రానటువంటి మాటలు ప్రభు మాత్రమే ప్రకటించాడు. ఒకసారి ఏం జరిగిందంటే, ఈ మత పెద్దలు యేసుక్రీస్తు ప్రభుని అరెస్ట్ చేయాలని కొంతమందిని పంపించారు, సైనికుల్ని పంపించారు. అది యోహాను సువార్త ఏడో అధ్యాయంలో ఉంటుంది, తర్వాత చదువుకుంటే. అప్పుడు ఏం జరుగుతుందంటే, వాళ్ళు వెళ్తారు, ప్రభువుని అరెస్ట్ చేసి తీసుకురావాలని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు తిరిగి ఒట్టి చేతులతో అధికారుల దగ్గరికి వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళు అడుగుతారు, మీరెందుకు యేసుని తీసుకొని రాలేదు అని అడిగితే వాళ్ళు అన్నారు, ఆ మనుషుడు మాట్లాడినట్లు ఎవడును ఎప్పుడునూ మాట్లాడలేదు అన్నారు. వాళ్ళు అరెస్ట్ చేయడానికి వెళ్ళారు, యేసు ప్రభువుని బంధించి తీసుకురావడానికి వెళ్ళారు. అయితే ఆయన బోధలు విన్న తర్వాత వీళ్ళే ఆయన బోధలకు బంధించబడ్డారు. వీళ్ళు అరెస్ట్ చేయాలని వెళ్ళారు, అయితే ప్రభు బోధకు వీళ్ళే అరెస్ట్ అయిపోయారు. ఎందుకంటే ఆయన మాట్లాడినట్లు ఎప్పుడునూ ఎవడునూ మాట్లాడలేదట. అంత గొప్పగా మాట్లాడాడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన తెలివితేటలను, ఆయన జ్ఞానాన్ని మనం వర్ణించలేము. ఎందుకంటే ఆయన మనిషి కాదు, ఆయన దేవుడై ఉన్నాడు. కాబట్టి ఆయన బోధలు విన్నవారు, ఆయన క్రియలు చూసిన వారు నిజంగా ఆయన సద్బోధకుడని, ఆయన బోధకుడని, గురువు అని ఆయన్ని వర్ణించారు. ఇప్పటికీ కూడా చాలా మంది నిజమైనటువంటి గురువు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే అని చాలా మంది సాక్ష్యం ఇస్తారు. క్రైస్తవులు కాదు, బయట వాళ్ళు కూడా, బయట వాళ్ళు కూడా గొప్ప గొప్ప వ్యక్తులు, మహనీయులుగా పిలువబడిన వాళ్ళు కూడా యేసుక్రీస్తు ప్రభు నిజమైనటువంటి గురువు. గురువు అని పిలవడానికి అర్హత కలిగిన ఏకైక వ్యక్తి యేసుక్రీస్తు మాత్రమే అని చెప్తారు.